Hi hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఇంకొక స్పెషల్ వ్లాగ్తో అయితే వచ్చేసాము. ఆల్రెడీ ముందు వీడియోస్లో సర్ప్రైజ్ ఉంది అని అయితే చెప్పా కదా, సో దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట ఇది. అదేంటో తెలియాలంటే వ్లాగ్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సర్ప్రైజ్ ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియోలో కనిపించే అబ్బాయి ఉన్నాడు కదా, సో తను సృజన్ వాళ్ళ అన్నయ్య కొడుకు అనమాట. సో ఆల్రెడీ మన వ్లాగ్స్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. సో తను స్టడీస్ కోసమని అబ్రాడ్ అయితే వెళ్తున్నాడు అనమాట. తన MBBS complete చేయడానికైతే వెళ్తున్నాడు. సో తనకి Send of ఇవ్వడానికైతే మేమందరం వచ్చామన్నమాట. బేసికలీ తను నీట్కి అయితే ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. కొన్ని రీజన్స్ వల్ల అదైతే అవ్వలేదన్నమాట. ఇంకా తనకి రష్యాలో ఒక మెడికల్ కాలేజ్లో సీట్ అయితే వచ్చింది MBBSకి. సో అక్కడ కంప్లీట్ చేద్దామని అయితే వెళ్తున్నాడు అనమాట అబ్రాడ్. సో తన ఫ్లైట్ వచ్చేసరికి గన్నవరం to Delhi, Delhi to Russia అనమాట. సో కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి కదా, సో అట్లయితే వెళ్తున్నాడు అనమాట. సో అందుకని మేమందరం కూడా ఇంకా సెండ్ ఆఫ్కి అయితే వచ్చాము వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళబోయే ముందు ఇంట్లో చిన్న కేక్ కట్ చేసి ఒక చిన్న సెలబ్రేషన్ లాగా, మళ్ళీ వెళ్తే ఇంకెప్పుడుకో 6 మంత్స్కో ఏమో వస్తాడని ఇంకా చిన్న కేక్ కట్ చేసి ఒక సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మెల్లగా స్టార్ట్ అయ్యాము. మేమందరం కూడా ఒక 15 మెంబర్స్ దాకా ఉన్నాము. సో గన్నవరం అంటే దగ్గరే కాబట్టి ఇంకా మేమందరం కూడా వెళ్ళాల్సి వచ్చింది. అదే దూరం అయితే కుదిరేది కాదేమో. సో ఇంకా అందరం వెళ్ళామన్నమాట కార్లో. మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా తన ఫ్లైట్ వచ్చేసరికి నైట్ 9 o'clockకి. సో ఫ్లైట్ కన్నా ఒక 2 అవర్స్ ముందు ఉండాలంటారు కదా, సో అందుకని ఇంకా ఈవినింగే బయలుదేరామన్నమాట, 5, 5:30 ఆ టైంలో. ఇంకా మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఒక 1 అవర్లోనే రీచ్ అయిపోయాము. ఇంకా వెళ్ళంగానే టైం ఉంటుంది కదా, సో మొత్తం లగేజ్ అదంతా చెక్ చేసుకొని ఇంకా పిక్స్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. కొంచెం ఫ్యామిలీ టైం అయితే, ఎందుకంటే వాడు మళ్ళీ ఒక్కడే వెళ్తున్నాడు, ఇంకా చాలా మంత్స్ పట్టిద్ది కదా మళ్ళీ రావడానికి, ఇంకా అందుకని కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా వెళ్ళే ముందు పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. వాడంతటి వాడే, మేము ఎవరని చెప్పలేదు. సో అసలు మామూలుగా ఏంటంటే వాడు చాలా సైలెంట్గా కామ్గా ఉంటాడనమాట. ఇలా ఎమోషనల్ పర్సన్ అయితే కాదు, ఇంట్రోవర్ట్ అనమాట, సేమ్ నాకులాగా. సో ఇలాంటప్పుడు ఏంటంటే దూరం అయ్యేటప్పుడే ఆ ఎమోషన్స్ అన్నీ బయటికి వస్తాయి అంటారు కదా, సో ఇంకా అందుకే వాడంతటి వాడే అందరి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. అఫ్కోర్స్ ఆ బాధ, పెయిన్ అనేది అయితే ఉంటుంది, అంటే అంత దూరం ఒక్కడే వెళ్తున్నాడు కదా. సో ఇంకా మేమందరం కూడా ఎమోషనల్ అయితే అయ్యాము. ఇప్పుడు మేము బాధపడ్డా కూడా ఎండ్ ఆఫ్ the day వాడి ఫ్యూచరే బాగుంటుంది కదా, కెరియర్లో సెటిల్ అవుతాడు, మంచి పొజిషన్లో అయితే ఉంటాడు. సో ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనకి ఎంత ఆస్తి ఉన్నా స్టేటస్ ఉన్నా మెయిన్గా చదువు అనేది ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. నా పరంగా అయితే నేను అదే అనుకుంటాను. సో ఇంకా ఎగ్జాంపుల్ నా స్టడీసే చూసుకుంటే నాకు అసలు చాలా ఇంట్రెస్ట్ చదువుకోవడం అన్నా, ఇలా హైయర్ స్టడీస్ చేయాలన్నా చాలా ఇంట్రెస్ట్. కానీ కొన్ని రీజన్స్ వల్ల చేయలేకపోయాను అనమాట, మధ్యలోనే ఆగిపోయినాయి. సో నేననే కాదు, నాలా చాలామంది ఉండొచ్చు. పిల్లలు మెరిట్ స్టూడెంట్స్ కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ మధ్యలోనే ఆపేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వీడికి అట్లా కాదు, ఆ దేవుడు మంచి ఛాన్స్ అయితే ఇచ్చాడు కదా. సో అదొక్కటే కాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతగానో స్ట్రగుల్ చేస్తే ఇప్పుడు వాడు అంత దూరం వెళ్ళి చదువుకుంటున్నాడు కదా. సో నేనైతే చాలా చాలా హ్యాపీ తన కోసం. మంచిగా వెళ్ళినందుకు, చక్కగా చదువుకొని వాళ్ళ పేరెంట్స్ని ప్రౌడ్గా ఫీల్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. సో ఇదన్నమాట send off vlog. Vlog ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్లో అయితే కలుద్దాం.